హెచ్డిఎఫ్సి బ్యాంక్ వాళ్ళు Future Bankers two point O program సంబంధించి రిక్రూట్మెంట్ అనేది స్టార్ట్ చేశారు. కొత్తగా మనకి ఎయిటీన్త్ బ్యాచ్కి సంబంధించి నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. ఈ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్కి both Andhra Pradesh, Telangana male and female candidates అందరూ కూడా ఆన్లైన్ విధానంలో అప్లికేషన్స్ పెట్టుకోవచ్చు. ఈ ప్రజెంట్ ఈ రిక్రూట్మెంట్ సంబంధించి సెలెక్ట్ అయిన వారికి డిప్యూటీ మేనేజర్ హోదాలో ఆ జాబ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. శాలరీ ప్యాకేజ్ వచ్చేసి five point fifty nine lakhs per annum కింద వాళ్ళు ఇచ్చారు ఇవ్వడం. అక్కడ దాదాపుగా మీకు సిక్స్ ల్యాక్స్ పర్ యానం కూడా అన్ని కలుపుకుంటే, ఎందుకంటే మంత్లీ ఫార్టీ ఫైవ్ థౌజండ్ వరకు కూడా మనకి శాలరీ అనేది పొందొచ్చు. అలాగే ఇందులో క్యాంపస్ స్టైఫండ్, ఇంటర్న్షిప్కి సంబంధించి స్టైఫండ్ అమౌంట్ని కూడా వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు. ఇంకోటి ఏంటంటే జాబ్ పోస్టింగ్ ఎక్కడ వస్తుంది అంటే పాన్ ఇండియా వైడ్గా ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడైనా అన్ని స్టేట్స్లో కూడా వీళ్ళ రిక్రూట్మెంట్ని బేస్ చేసుకుని మనకి పోస్టింగ్స్ అనేవి కల్పిస్తున్నారు. ఇక్కడ మీకు అన్ని డీటెయిల్స్ని వాళ్ళు ప్రొవైడ్ చేస్తే సెలక్షన్ ప్రాసెస్ ఎట్లా ఉంటుంది, ట్రైనింగ్ ఎక్కడ ఇస్తారు, స్టైఫండ్ ఎంత అమౌంట్ పే చేయాలి, అంటే ఎంత అమౌంట్ సారీ మనకు వాళ్ళు పే చేస్తారు, అంటే అప్లికేషన్స్ ఎవరెవరు పెట్టుకోవచ్చు, ఇలా ప్రతిదీ కూడా రిక్రూట్మెంట్ డీటెయిల్స్లో వాళ్ళు మెన్షన్ చేశారు. క్లియర్ కట్గా మనం లాస్ట్ దాకా చూడండి వీడియో, మీకు అన్ని రకాల డౌట్ క్లారిటీ వచ్చేస్తే డౌట్స్. ఈ రిక్రూట్మెంట్కి సంబంధించి ముందుగా మనం ఏం చేయాలంటే అప్లికేషన్ ఫామ్ని ఫిల్ చేయాలి. ఆ తర్వాత అసెస్మెంట్ ఫీ పే చేయాలి అసెస్మెంట్కి సంబంధించి. నెక్స్ట్ మీకు ఆన్లైన్ అసెస్మెంట్ టెస్ట్ అనేది కండక్ట్ చేస్తారు. దాని తర్వాత మణిపాల్ అకాడమీ వాళ్ళు కంప్లీట్గా ట్రైనింగ్ అనేది ప్రొవైడ్ చేస్తారు. డైరెక్ట్గా హెచ్డిఎఫ్సి బ్యాంక్లో మీకు జాబ్ అనేది కెరీర్ అనేది స్టార్ట్ చేయొచ్చు అనమాట. సో ఏదైతే మీకు ట్రైనింగ్ ఉంటుందో ఈ ట్రైనింగ్ పీరియడ్లో భాగంగా ఫస్ట్ సిక్స్ మంత్స్ వచ్చేసి ఆన్ the job training అనేది ఉంటుంది. ఇందులో ఇండస్ట్రీ ఓరియంటెడ్ లెర్నింగ్ ప్రోగ్రాంలో భాగంగా వాళ్ళు ఫస్ట్ ఫోర్ మంత్స్ కూడా మణిపాల్ క్యాంపస్ అకాడమీ ఏదైతే ఉందో దాని బెంగళూరులో ఉంది, అది అక్కడ ట్రైనింగ్ ఇస్తారు. ఆ నెక్స్ట్ టూ మంత్స్ హెచ్డిఎఫ్సి బ్యాంకుల్లో ఇంటర్న్షిప్ కింద ట్రైనింగ్ ఇస్తారు. ఆ తర్వాత ఫైనల్ సిక్స్ మంత్స్ ఉంటుంది. ఆ సిక్స్ మంత్స్ వచ్చేసి ట్వెల్వ్ మంత్స్ ట్రైనింగ్ ఉంటుంది. పక్కాగా వాళ్ళు జాబ్ అయితే ఇచ్చేస్తారు. ట్రైనింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత డౌట్ డౌటే లేదా జాబ్ ఇచ్చే విషయంలో గ్యారంటీ ఇస్తారు. ఫస్ట్ సిక్స్ మంత్స్లో ఈ రకంగా ఉంది. అలాగే ఫైనల్ సిక్స్ మంత్స్లో ఏంటంటే సెకండ్ దాంట్లో హెచ్డిఎఫ్సి బ్యాంక్లోనే ఆన్ the job training, అంటే ఎవరైతే ఎంప్లాయీస్ లాగా పనిచేస్తారో అందరూ అలాగే మీకు కూడా సిక్స్ మంత్స్ ట్రైనింగ్ ఇస్తారు. ఆన్ the job training అంటే బ్యాంక్లోనే పనిచేయాలి ట్రైనింగ్ టైంలో కూడా మీరు. So post graduate diploma in sales and relationship banking సంబంధించి మీకు ఆ సర్టిఫికెట్ని కూడా వాళ్ళు ఆ సిక్స్ మంత్స్ తర్వాత ప్రొవైడ్ చేస్తారు. వన్ ఇయర్ తర్వాత మణిపాల్కి సంబంధించిన హైయర్ ఎడ్యుకేషన్ సంబంధించేది ఈ సర్టిఫికెట్ కూడా వాళ్ళు ప్రొవైడ్ చేయడం అనేది జరుగుతుంది. సో దీనికి సంబంధించి ఆల్రెడీ ప్రోగ్రామ్ ఫీచర్స్ని కూడా వాళ్ళు ఇవ్వడం జరిగింది. ఎలిజిబిలిటీ క్రైటీరియా అంటే ఎవరెవరు ఎలిజిబుల్ ఏంటి అనేది ఒకసారి మనం చూస్తే ఏ డిసిప్లిన్లో గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసినా, ఏ విభాగంలో మీరు డిగ్రీ కంప్లీట్ చేసినా దీనికి మనం ఎలిజిబులే. ట్వంటీ వన్ నుంచి twenty eight years of age అనేది ఉంటే సరిపోతుంది. సో దీనికి సంబంధించి మీరు అప్లికేషన్ చేసుకోవచ్చు. దీనికి సంబంధించి మీరు హెచ్డిఎఫ్సి ఫ్యూచర్ బ్యాంకర్స్ సంబంధించి ఎందుకు జాయిన్ అవ్వాలి అంటే దీంట్లో చాలా రకాల బెనిఫిట్స్ ఉన్నాయి. First of all deputy మేనేజర్గా మీరు ఏదైతే జాయిన్ అవుతారో ఇందులో ఫ్యూచర్ పరంగా, కెరీర్ ఆపర్చునిటీస్ పరంగా, ప్రమోషన్స్ పరంగా ఇట్లా అన్ని రకాలుగా కూడా బాగుంటుంది. ఇంకోటి ఏంటంటే మీకు వీళ్ళే ట్రైనింగ్ అనేది కంప్లీట్ అయిన తర్వాత దగ్గరలో ఉన్నటువంటి వాళ్ళ రిక్వైర్మెంట్స్ ఉంటాయి కదా, వాటి బట్టి వాళ్ళు నియరెస్ట్ లొకేషన్స్లో హెచ్డిఎఫ్సి బ్యాంక్లో పోస్టింగ్ అనేది కల్పించే అవకాశం ఉంటుంది. ఇందులో మనకి ఈ యొక్క హెచ్డిఎఫ్సి బ్యాంక్ వాళ్ళు రిలీజ్ చేసినటువంటి ప్రజెంట్ రిక్రూట్మెంట్ ఈ వెబ్సైట్లో ఉంది. మీరు ప్రతిదీ క్లియర్గా కూడా చెక్ చేసుకోవచ్చు.